నమస్తే, నేను ఇందు. హైదరాబాద్ లో బాంబ్ కలకలం రేగినట్టు తెలుస్తుంది. సో హైదరాబాద్ లో Raj Bhavan and city civil court లో బాంబ్ బెదిరింపు కాల్ వచ్చినట్టు తెలుస్తుంది. అంటే రాజ్ భవన్ లో గవర్నర్ ఉండగానే ఈ బెదిరింపు కాల్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు తనిఖీలు చేపట్టినట్టు తెలుస్తుంది. అంటే వెంటనే అప్రమత్తమైన పోలీసులు డాగ్ స్క్వాడ్స్ అండ్ అలాగే బాంబ్ స్క్వాడ్స్ తో టోటల్ గా తనిఖీలు అయితే చేపట్టినట్టు తెలుస్తుంది. సో హైదరాబాద్ లో రాజ్ భవన్ తో పాటు మరో 4 చోట్ల కూడా బాంబ్ బెదిరింపు కాల్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. అంటే Raj Bhavan, city civil court and అలాగే judge quarters and Gymkhana club అయితే ఈ బాంబ్ బెదిరింపు కాల్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. అంటే సిటీ సివిల్ కోర్టులో సిబ్బంది కానివ్వండి, లాయర్స్ కానివ్వండి, జడ్జెస్ ని అండ్ ప్రజలను అందరినీ కూడా బయటికి పంపించినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే తాత్కాలికంగా అన్ని సిటీ సివిల్ కోర్ట్స్, అన్ని కోర్ట్స్ కూడా హైదరాబాద్ లో మూసివేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే సిటీ సివిల్ కోర్టులో బాంబ్ పేలిన 23 నిమిషాల తర్వాత సరిగ్గా జిమ్ఖానా క్లబ్ లో పేలుతుందంటూ కూడా ఆగంతకులు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఉదయం 11 గంటలకైతే ఈ కాల్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. సో అప్రమత్తమైన పోలీసులు వెంటనే ఆ వ్యక్తిని ట్రేస్ చేసి పట్టుకునేందుకు కూడా ప్రయత్నిస్తున్నారు. సో ఫైనల్ గా ఆపరేషన్ సింధూర్ తర్వాత అనేక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. సో హైదరాబాద్ పక్కన పెడితే మొన్న విజయవాడలో కూడా ఒక బాంబ్ కలకలం రేగిందని చెప్పొచ్చు. అంటే విజయవాడలోని బెంజ్ సర్కిల్ లో ఎల్ఐసి భవన్ లో ఒక వ్యక్తి కాల్ చేసి కంట్రోల్ రూమ్ కి బాంబ్ పెట్టినట్టు బెదిరించిన సంగతి మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో అంటే విజయవాడ, హైదరాబాద్ అలాగే బాంబేది కూడా ఒక హల్చల్ చేసిందని చెప్పొచ్చు. అంటే బాంబే కేసు చూసుకుంటే కనుక బాంబేలో పోలీసుల అఫీషియల్ మెయిల్ ఐడికి అయితే మెయిల్ అయితే వచ్చింది. అదేంటంటే ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్ ని పేల్చేస్తామని అండ్ అలాగే తాజ్ మహల్ ప్యాలెస్ హోటల్ ని పేల్చేస్తామంటూ కూడా వాళ్ళైతే బెదిరించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళని కూడా పోలీసులతో అదుపులోకి తీసుకున్నారు. సో ఆపరేషన్ సింధూర్ తర్వాత కీలక పరిణామాలతో చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. అలాగే స్లీపర్ సెల్స్ ద్వారా యాక్టివేట్ అయ్యి ఉగ్రవాదులు ఉగ్రదాడి చేసేందుకు ప్రయత్నిస్తున్నారని తెలుస్తుంది. సో ఫైనల్ గా చూసుకుంటే హైదరాబాద్ లో ఏదైతే బాంబు వరుస బాంబులు ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో హైదరాబాద్ లో ఎక్కడెక్కడ బాంబులు పెట్టారు, అసలు ఏం జరిగిందో పూర్తి స్థాయిగా విశ్లేషించుకుందాం. ఇక్కడ మనం చూడొచ్చు, హైదరాబాద్ లో high alert and Raj Bhavan chief magistrate court కు బాంబు బెదిరింపులు, రంగంలోకి బాంబ్ స్క్వాడ్స్. హైదరాబాద్ లో వరుస బాంబుల బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. పాత బస్తీలో సిటీ సివిల్ కోర్టు ప్రాంగణంలో మంగళవారం తీవ్ర కలకలం రేగింది. కోర్టులో బాంబు పెట్టినట్టు ఆగంతకుడు ఫోన్ చేసి బెదిరించడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. అలాగే చీఫ్ మెజిస్ట్రేట్ కోర్టును వెంటనే ఖాళీ చేయించి తనిఖీలు అనుమతించారు. సో ఇక్కడ చూసుకుంటే హైదరాబాద్ లో వరుస బాంబులు అయితే కలకలంగా మారాయని చెప్పొచ్చు. హైదరాబాద్ లో రాజ్ భవన్ కానివ్వండి, లేకపోతే సిటీ సివిల్ కోర్ట్ కానివ్వండి, జడ్జ్ క్వార్టర్స్ కానివ్వండి, జిమ్ఖానా క్లబ్ లో అయితే బాంబు బెదిరింపు కాల్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో సిటీ సివిల్ కోర్టులో ఉన్న ప్రజలను కానివ్వండి, లాయర్స్ ని, జడ్జెస్ ని అందరినీ కూడా బయటికి పంపించేసి తనిఖీలు కూడా ముమ్మరంగా చేసినట్టు తెలుస్తుంది. అది నెక్స్ట్ చూసుకుంటే కనుక సిటీ సివిల్ కోర్టు కు బాంబ్ పెట్టినట్టు అబిదా అబ్దుల్లా పేరుతో వార్నింగ్ మెయిల్ అయితే వచ్చింది. బెదిరింపు మెయిల్ పంపిన ఆగంతకుడు 4 RDX బాంబులు, ఐఈడీలు పెట్టినట్టు మెయిల్ పంపించాడు. అయితే ఈ విధంగా చూసుకుంటే కనుక అబిదా అబ్దుల్ అనే పేరుతో అయితే ఒక మెయిల్ వచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో RDX బాంబులు పెట్టినట్టు ఆయన పేర్కొన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ నెక్స్ట్ చూసుకుంటే కనుక సిటీ సివిల్ కోర్టుతో పాటుగా 4 చోట్ల బాంబులు పెట్టినట్టు హెచ్చరిక జారీ చేశారు. City civil court, judge chambers, Gymkhana club and అలాగే జడ్జ్ క్వార్టర్స్ లో బాంబులు అమర్చినట్టయితే మెయిల్ చేశారు. అంటే రాజ్ భవన్ తో పాటు మరో 4 చోట్ల కూడా బాంబు పెట్టినట్టు ఆ మెయిల్ ఐడిలో అయితే పేర్కొనడం జరిగింది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక కోర్టులో పేలుడు జరిగిన తర్వాత 23 నిమిషాల్లో జిమ్ఖానా క్లబ్ లో పేలిపోతుందంటూ హెచ్చరించాడు. అండ్ అలాగే ఈ నేపథ్యంలో అతడి మెయిల్ ను పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. 4 చోట్ల బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్స్ తో పోలీసులు తనిఖీలు చేపట్టారు. అయితే చూసుకుంటే కోర్టులో బాంబ్ పేలిన 23 నిమిషాల తర్వాత సరిగ్గా జిమ్ఖానా క్లబ్ లో పేలుతుందంటూ ఆ ఆగంతకుడు చెప్పినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే వెంటనే ఏదైతే బాంబ్ స్క్వాడ్స్ లేకపోతే ఏవైతే ప్లేసెస్ చెప్పారో ఆ 4 చోట్ల కూడా బాంబ్ స్క్వాడ్స్ కానివ్వండి, డాగ్ స్క్వాడ్స్ తో కూడా తనిఖీలు ముమ్మరంగా చేశారని చెప్పొచ్చు. నెక్స్ట్ చూసుకుంటే కనుక అంతేకాకుండా రాజ్ భవన్ లో కూడా బాంబ్ బెదిరింపు కలకలం రేపుతుంది. అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులు గవర్నర్ రాజ్ భవన్ లో ఉన్న సమయంలో బాంబ్ మెయిల్ రావడంతో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అయితే ఎక్కడైతే రాజ్ భవన్ లో ఒక బాంబ్ బెదిరింపు కాల్ వచ్చిందో ఆ టైంలో కూడా గవర్నర్ గారు రాజ్ భవన్ లోనే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అక్కడ పోలీసులు కూడా వెంటనే అప్రమత్తమై గవర్నర్ ని కానివ్వండి లేకపోతే ప్రజలని అందరినీ సిబ్బంది కూడా బయటికి పంపించేసి తనిఖీలు చేసినట్టు తెలుస్తుంది. సో మరి నెక్స్ట్ అయితే కనుక ఇలాంటి భద్రతా బెదిరింపుతో పెరుగుతున్న నేపథ్యంలో భవిష్యత్లో కోర్టుల భద్రతపై మరింత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. నిపుణుల అభిప్రాయంలో కోర్టుల వంటి ముఖ్యమైన స్థానాలకు ప్రత్యేక భద్రతా ప్రణాళికలు రూపొందించాలి. అత్యాధునిక భద్రతా పరికరాలతో తనిఖీలు నిర్వహించాల్సిన అవసరం ఉందని పేర్కొంటారు. సో ఎక్కడైతే కోర్ట్స్ కానివ్వండి, లేకపోతే వేరే చోట్ల ఎక్కడైతే రాజ్భవన్ కానివ్వండి, ఇట్లాంటి ముఖ్యమైన చోట్ల ఇంకా హై సెక్యూరిటీ అండ్ అలాగే భద్రత ఏర్పడాలంటూ చాలా మంది అయితే చెప్తున్నారు. అయితే అలాగే ఏవైతే కాల్స్ వస్తున్నాయో, ఏవైతే బెదిరింపు కాల్స్ అని అంటున్నారో అవి ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఆ టైం వరకు అయితే ఒక డిస్టర్బెన్స్ కానివ్వండి, లేకపోతే ఒక భయానికైతే ప్రజలు భయపడుతున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. కానీ ప్రస్తుతానికి సిటీ సివిల్ కోర్టు పరిసరాల్లో ఉత్కంఠ వాతావరణం కొనసాగుతుంది. అయితే ఎవరైతే కాల్ చేశారో యాక్చువల్ గా చూసుకుంటే అది నార్మల్ గానే చేశారు, ఏదో సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదంటే కొంతమంది చెప్తే, యాక్చువల్ గా ఇలాంటి కాల్ రావడం ఆపరేషన్ సింధూర్ తర్వాత ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా చూసుకుంటే హైదరాబాద్ లో వరుస బాంబ్ పేలులు అయితే ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత కీలక పరిణామాలతో చోటు చేసుకుంటున్నాయి. అంటే మొన్న విజయవాడ కానీ, ముంబై కానివ్వండి, ఇవాళ హైదరాబాద్ కానివ్వండి, ఇలాంటి ఒక్కొక్క ప్లేస్ ని టార్గెట్ చేస్తూ ఆగంతకులు అయితే కాల్ చేసి బెదిరించడం నిజంగానే ఒక విచారించదగ్గ విషయం అని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో పోలీసులు కూడా అందరికీ ఒక సూచన అయితే ఇస్తున్నారు. అంటే ఎక్కడైతే మనకు డౌట్స్ ఉంటాయో, ఎక్కడైతే సందేహం ఉంటుందో వెంటనే పోలీసులకు కాల్ చేయాలని, వెంటనే వాళ్ళకి చెప్పాలంటూ కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నట్టు తెలుస్తుంది.